మొత్తం సిఎంఆర్ అప్పగించిన కూడా రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల మందికి వనపర్తి జిల్లాలో ముప్పై ఆరు మంది రైస్ మిల్లర్లకు ధాన్యం కేటాయించకుండా సివిల్ సప్లై అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు గతంలో కెపాసిటీకి మించి కేటాయింపులు చేశారని ఆలస్యమైన మొత్తం సిఎంఆర్ అప్పగించారని సిఎంఆర్ ఇచ్చాక డిఫాల్ట్ ఎందుకో సివిల్ సప్లై అధికారులు చెప్పాలన్నారు సిఎంఆర్ ఇచ్చిన రెండేళ్ల తర్వాత ఇరవై ఐదు శాతం పెనాల్టీ ఇరవై శాతం వడ్డీ ఏ లెక్కన కట్టమంటారని ప్రశ్నించారు అప్పుడే పెనాల్టీ వేయగా రెండేళ్లు ఆగి పెనాల్టీ వేయడమే కాక దీనిపై ఈ రోజు వరకు వడ్డీ చెల్లించబనడం ఏంటో అర్థం కావడం లేదని వాపోయారు సిఎంఆర్ ఇవ్వకపోతే డిఫాల్ట్ పెట్టాలి కానీ ఇచ్చాక పెట్టడం సరికాదన్నారు ముందుగా ధాన్యం ఇస్తామని బ్యాంకు గ్యారంటీని తీసుకుని తర్వాత అడ్డు చెప్పడంతో ఆంతర్యమేంటో ఎవరు బొక్కసార్లు నింపుకోవడానికి ధాన్యం ఇవ్వడం లేదో పౌర సరఫరాల శాఖ అధికారులు సమాచారం చెప్పాలని డిమాండ్ చేశారు ఈ విషయంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సివిల్ సప్లై కమిషనర్ స్టీఫెన్ రవీంద్రని కలుస్తామని తెలిపారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రి ఉత్తమ్ గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతులకు మేలు చేయాలని చెప్పి ఆహార నిశాలు కూడా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ సందర్భంలో రైతులకు మేలు చేయాలనుకుంటున్న ప్రభుత్వం రైస్ మిల్లర్ల సమస్యలు కూడా పట్టించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే ప్రస్తుత సీజన్లో వన్పర్తి జిల్లాలో చూసుకుంటే ఈరోజు వరి ఎక్కువగా ఉంటుంది మిగతా రాష్ట్రం అంతా అదే పరిస్థితి ఈసారి వర్షాలు పుష్కలంగా ఉండడంతో ధాన్యం ఎక్కువైతే దాంట్లో సన్న రకం బోనస్ ఇస్తున్నందుకు సన్న రకాలు కూడా ఎక్కువ పండిస్తున్న పరిస్థితి ఉంది రైతులు మరి ఈ మధ్యలోనే దాదాపు డెబ్బై తొమ్మిది జిల్లాలో డెబ్బై తొమ్మిది మంది రాయరాశి కూడా ప్యాడీ అలాట్మెంట్ చేస్తా ఉన్నాం ఈ సీజన్ కు మీరు బ్యాంక్ గ్యారెంటీలు కట్టారని చెప్పి ప్రభుత్వం ఒకటి సర్క్యులర్ జారీ చేసింది దానికి అనుగుణంగా మరి బ్యాంక్ గ్యారెంటీలు కట్టిన తర్వాత మళ్ళీ ముప్పై తొమ్మిది మందికి మేము మీకు ధాన్యం కేటాయించట్లేదు మిమ్మల్ని డిఫాల్టర్ కింద లెక్కేస్తున్నామని చెప్పింటారు మళ్ళీ ఎట్లా డిఫాల్టర్ అయింది వీళ్ళనేది చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు వాళ్ళకి ఇచ్చిన ధాన్యం కంప్లీట్ కట్టారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ధాన్యం కట్టినలో డిఫాల్టర్ కింద రావాలి కట్టినాక కూడా డిఫాల్ట్ ఎందుకంటే అప్పుడు లేట్ గా పెట్టిండ్రని చెప్పి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెనాల్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ చేయాలంట అంటే టూ ఇయర్స్ కింద కట్టిండు ఆ టూ ఇయర్స్ కూడా వాళ్ళకు రబీ కారు ధాన్యం ఇచ్చిండ్రు ఇప్పుడు కూడా ఇస్తామని చెప్పి సర్కులర్ ఇచ్చిండ్రు బ్యాంక్ రెడ్డి కట్టమని చెప్పిండ్రు అయినప్పటికీ మళ్ళీ కూడా వాళ్ళకి ఏంటంటే అప్పుడు మీరు ఆ లేటు కట్టినందుకు ఆ లేటు కట్టినందుకు దానికి ఫిదాల్ డిప్రేషన్ లేటుకు బాధ్యులు వేరు ఎప్పుడు వీళ్ళకు ఉన్నదానికంటే అధికంగా ప్రెషర్ పెట్టి ఇచ్చి మీకు గోదాములు లేక నిల్వ చేసుకొనికే ఆరు నెలలు లేటుగా పెట్టించుకున్నది ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా మరి లేటుగా పెట్టించుకున్నది మీరు రెండు నెలల టైం ఇచ్చి పెట్టించుకున్నది మీరు ఆరు నెలల టైం ఇచ్చి పెట్టించుకున్నది లేదు గోదాం గడ ఒక్కొక్క గోదాం గడ ఒక లారీ పదిహేను లాగిన పరిస్థితి కూడా మనం చూసినాం మరి దీనికి బాధ్యత ప్రభుత్వం వహించకుండా ఈ రోజు వీళ్ళు ఏదో బాధ్యత వహించినట్టు రెండు సంవత్సరాల కింద దానికి ఇప్పుడు ఇంట్రెస్ట్ అంటే నిజంగా సివిల్ సప్లై కార్పొరేషన్ బదులు ఫైనాన్స్ కార్పొరేషన్ బాగుంటుంది అధికారులు నిజంగా ఇది ముఖ్యమంత్రి దృష్టికి మంత్రి గారి దృష్టికి తోటలేదు కొద్ది మంది మిల్లర్లు కావచ్చు బల నాయకులు కావచ్చు లేకుంటే అధికారులు కావచ్చు ప్రభుత్వాన్ని కూడా తప్పుతో పట్టించి ప్రభుత్వాన్ని అప్రత్యపాలు చేస్తా ఉన్నారు దీని వల్ల ఏమైతా ఉందంటే రైతులు ఈరోజు రైతులు కొనుగోలు చేసే పరిస్థితి లేదు రైతులు దాన్ని కొనుగోలు చేయకుండా రోజు ఎవరికి వస్తుంది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకోవడానికి కొందరు అధికారులు ఇటువంటి తిక్క నిబంధనలు తీసుకొచ్చి ఈరోజు కుట్ర పంతా ఉన్నారని చెప్పి మేము అంటా ఉన్నాం అదేవిధంగా రెండు వేల దాదాపు పదిహేడు నుంచి కూడా ప్రభుత్వం కూడా సహజించాలి మళ్ళీ వీళ్లకు